Welcome to Pink Rabbit YouTube channel. ఇవాళ నెక్ సెట్స్ అండి ఫ్రమ్ మీషో. ఫైవ్ పార్సల్స్ అయితే వచ్చాయి. ఇవి నేను ఇప్పుడు అన్బాక్స్ చేసేసి వేసుకొని ఒక్కొక్కటి ఎలా ఉందో మీకు చూపిస్తాను, సో that మీకు ఒక ఐడియా వస్తుంది. ఓకేనా? ఫస్ట్ పార్సల్ నేనైతే డిఫరెంట్ కలెక్షన్ అయితే పెట్టినాను. అన్నీ వన్ ఎయిటీ లోపే ఉన్నాయి, ఏది కూడా ఎక్కువ ఏం లేదు. లింక్స్ కూడా నేను డిస్క్రిప్షన్లో షూర్గా ఇస్తాను, సో that మీకు ఏదైనా నచ్చితే షూర్గా వెళ్ళి తీసుకోండి. వెళ్ళి కాదు, <laughs> షూర్గా తీసుకోండి నచ్చితే. ఓకేనా? చూడండి, అంటే ఇది ఆల్రెడీ అందరూ యూస్ చేసేవేలేండి. ప్రజెంట్ అయితే ఈ నెక్ సెట్, I mean ఇవన్నీ నెక్ సెట్స్ అనే దానికంటే చోకర్ అవి అన్నమాట ఇవన్నీ. దాంట్లో చూసినప్పుడు మీషోలో డైరెక్ట్గా చూసినప్పుడు అయితే బాగున్నాయి, బాగా నచ్చాయి. చూడ్డానికైతే బాగానే ఉన్నాయి. ఒకసారి డైరెక్ట్గా చూస్తే ఎలా ఉంటుంది చూడండి, అనిపిస్తుందా? ఇయర్ రింగ్స్ కూడా వచ్చాయి దీనికి. ఇయర్ రింగ్స్ ఇదైతే one sixty nine sorry one seventy nine పడింది. వన్ సెవెంటీ నైన్ పడింది. ఇయర్ రింగ్స్ చూడండి, ఇయర్ రింగ్స్ ఏం బాలే బాలేవు. I mean దీనికి సెట్ అయ్యే ఇయర్ రింగ్స్ అయితే కాదు. ఇయర్ రింగ్స్ అయితే నాకు నచ్చలా. చోకర్ బాగుంది. చూడండి, అంటే ఇవి తీసి పెట్టుకోవాలి కదా. ఎందుకు పెట్టుకోలేదంటే నిజానికి ఇవి బాగాలేవు. ఎందుకు బాగాలేదంటే కలర్ బాగాలేదు. కలర్ అంతా మనకు జిగ్జిగా అని కొడుతుంది. దట్టు ఈ షేప్ కూడా బాగాలేదు. ఈ షేప్ అండ్ పైన షేప్ కూడా నాకు నచ్చలేదు. ఏవో డిఫరెంట్గా, the different అనే దానికంటే కూడా బాగాలేదు, అందుకు ఇది సెట్. ఇది ఇంకోటి. బా లైటింగ్ ఓవర్ ఉంది కదా, చూపిస్తాను మీకు, ఓపెన్ చేసి చూపిస్తాను.
అంటే మీకు అర్థమవుతుందా? ఫ్రంట్కి వస్తాను చూడండి. ఇవన్నీ ఇలా నెక్కి అటాచ్ అయిపోయాయి. నెక్స్ట్ ఇవి హ్యాంగింగ్స్ అన్నమాట. వీటికి వీటికి ఇవి హ్యాంగింగ్స్. బాగుందా? మేబీ ఇయర్ రింగ్స్ మైనస్ చేస్తే ఇది బాగుండొచ్చు. Why because ear rings heavy ఉన్నాయి. దీని ఇయర్ రింగ్స్ చూడండి ఎంత బుడ్డిగా ఉన్నాయో, చాలా బుడ్డిగా ఉన్నాయి. మీకు చూపిస్తాను, సారీ. నెక్స్ట్ థర్డ్ది ఇచ్చారు. బాక్స్ సీల్ ఓపెన్ చేద్దాం. రెగ్యులర్ ఎందుకు వెళ్ళాలి, డిఫరెంట్గా చూ చూడాలనే ఉద్దేశంతో నేను డిఫరెంట్గా పెట్టాను. తిట్టుకోకండి, అన్నీ ఏంటి ఇలాంటివి పెట్టావు పెట్టుకున్నావు అని. ఇది చూడండి, మీకు తెలుసా ఇవి గోల్డ్లో కూడా చేయించుకుంటున్నారు రీసెంట్ టైమ్స్. ఇది జస్ట్ చూడండి ఎంత తిన్గుందో తీగ. ఇది గోల్డ్లో చేయించుకుంటున్నారు. అమ్మవారు, అమ్మవారు అనమాట. సీరియస్లీ క్యూట్ ఉంది, చిన్నగా ఉంది, క్యూట్గా ఉంది. ఇది బాగుందా? కనిపిస్తుందా? యాక్చువల్లీ నా శారీ డామినేట్ చేస్తుందేమో వీటిని. నెక్స్ట్ ఇది ఓపెన్ it, open చేద్దాం. ఎంత బాగుంది కదా, మీకు అర్థం కావట్లేదు కానీ ఇది చాలా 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 బాగుంది. రోజ్ గోల్డ్ ఫినిషింగ్ ఉందన్నమాట. బా, ఈ లైటింగ్ ఏం అర్థం కావు అర్థం కావు. That shine అవుతున్నాయి, డిఫరెంట్గా ఉన్నాయి. చూడండి బాగుందా? బాగుంది, సీరియస్లీ చాలా బాగుంది. బట్ ఈ కెమెరా లైటింగ్కి అర్థం కావట్లేదు, బాగుందా బాగాలేదా కూడా అర్థం కావట్లేదు. అది మ్యాటర్. ఇయర్ రింగ్స్ దేవుడా, లైటింగ్ అర్థమే కావటంలే. పీచ్ కలర్లో ఇచ్చారు, బాగుంది. లాస్ట్ మోడల్ ఇది మొత్తం.
బాగుందా? ప్రెట్టీగా ఉన్నాయి ఇయర్ రింగ్స్ కూడా. చూసారా ఇయర్ రింగ్స్ చూడండి బాగున్నాయా? టూ దానికోటి దీనికోటి యాజ్ యూజువల్గా ఇస్తారు కదా. బాగుంది కదా. చూపిస్తాను దగ్గరికి వచ్చి, భయపడద్దండి. నచ్చింది అనుకుంటున్నాను నాకు తెలిసి ఈ వీడియో. ఇంకా మీకు ఎలాంటి వీడియోస్ కావాలో కొంచెం కామెంట్ సెక్షన్లో కామెంట్ చేస్తే సో that దాని ప్రకారంగా వెళ్తాను. ఈ వీడియో మీకు నచ్చితే please like, share and comment, subscribe చేసుకోండి. ఇప్పటి వరకు ఎవరైనా సబ్స్క్రైబ్ చేస్ చేసుకోలేదో చేసుకోండి. ఇంకోటి ఏంటంటే సబ్స్క్రిప్షన్ చేసుకున్నారు నియర్లీ అయితే ఒక టెన్ మెంబర్స్ దాకా సబ్స్క్రైబ్ అయ్యారు. సో వాళ్ళకు thank you, thank you, thank you so much. So ఈ వీడియో ఇంతటితో ఎండ్ చేస్తున్నాను. Have a nice day. Thank you.